మదీనా సర్కిల్ నుంచి లెఫ్ట్ తీసుకుంటే కమాన్ వస్తుంది కదండి, దివాన్ దేవిడి కమాన్ అంటారు. సో దాని నుంచి మనం స్ట్రైట్ ఒక 200 మీటర్స్ స్ట్రైట్గా నడుచుకుంటూ వెళ్తే రైట్ సైడ్లో మనకు ఒక బిల్డింగ్ కనిపిస్తుంది, SB creation అని చెప్పేసి. సో ఆపోజిట్లో మనకి పోస్ట్ ఆఫీస్ ఉంటుందండి, జస్ట్ ఆపోజిట్ పోస్ట్ ఆఫీస్ ఈ స్టోర్ అయితే ఉంటుంది.
కదా ఇప్పుడు దసరా అండ్ వినాయక చవితి ఉంది కదా.
దీపావళి కూడా, దీపావళి వరకు ఉంటుందా madam stock?
Sure sir, Deepavali అంటే మాది 2-2 డేస్కి చేంజ్ అవుతూనే ఉంటుంది, స్టాక్ కొత్తగా వచ్చేస్తూనే ఉంటుంది.
Okay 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 okay.
చూడండి, ఇది చూడండి కింద, ఇది చాలా రన్నింగ్ ఉందన్నమాట ఇప్పుడు ఫెస్టివల్ సీజన్ కదా సార్. సో ఇది చూడండి, గ్లేజర్ కూడా వచ్చింది ఇలా, ఇలా collar blazer.
Okay okay okay, nice.
Separate jacket ఉందా మ్యామ్ ఇది?
Yes ma'am, separate jacket ఉంది దీన్ని ఇలా.
Okay okay okay
Okay okay.
So ఇది చూడండి, ఇది క్రాప్ టాప్ అంటారు దీన్ని,
okay
Same ఇప్పుడు కూడా రైట్ రైట్.
స్కర్ట్ ఇలా కింది వచ్చేసి ఇలా టాప్ మిర్రర్ వర్క్ వచ్చింది చూడండి సార్. ఇది 22 నుంచి 32 సైజెస్, ఓకేనా.
ఓకే. Yes yes
ఇది చూడండి మ్యామ్, ఇది ఫ్రాక్ ఉంది పట్టు వర్క్లో,
yes ma'am. Yes yes, great combination ma'am, colours.
3-4 hands ఉన్నాయి చూడండి. ఇది పట్టు వర్క్ ఉంది. ఇది 2 ఇయర్స్ నుంచి 9 ఇయర్స్ వరకు వచ్చేస్తుంది
ఓకే.
మేడం. ఇది చూడండి, ఇది కలర్ కూడా బాగుంది.
Yes
అంటే
ప్లేన్ ఉన్నది మంచిగా ఉన్నది, ప్యూర్ పట్టు, రైట్?
ఎస్ సార్, ప్యూర్ పట్టు ఉంది. డిజైన్ కూడా కింద చూడండి ఎంత బాగుందో
ప్లేన్ మంచిగా ఉంటుంది. దీని ప్రైస్ ఎంత ఉంది మేడం?
సార్. దీని price only 415,
Okay, 15 415.
415,
Okay
415 rupees.
415. Yes,
Okay
okay okay.
415 rupees.
okay okay
ఇది చూడండి సార్, ఇది డార్క్ కలర్ ఉంది చూడండి ఇలా.
ఓకే
దీంట్లో కూడా మీకు కలర్స్ అవైలబుల్ ఉంటాయి. ఇట్లా వర్క్ వచ్చేసింది చూడండి.
okay.
ఇది Dasara special offer.
Broad borders మంచిగా ఉన్నాయి ma'am, hangings, patches.
అవునవును, ఇది చాలా బాగుంటది, Kids వేసుకుంటే చాలా లుక్ వస్తుంది.
Yes yes ma'am. Yes ma'am.
ఇది చూడండి మ్యామ్, ఇది ఇలా స్టోన్స్ వస్తాయి, ఇలా స్టోన్స్ వచ్చేసి ఇలా పట్టు వర్క్ ఉంటుంది మొత్తం.
Yes ma'am.
సింపుల్గా ఉంటుంది కానీ చాలా బాగుంటుంది, ప్యూర్ కట్టు పట్టు.
Yes ma'am.
Okay.
Madam ఇది చూడండి, ఇది ఇట్లా పట్టులాగా వచ్చేసి గ్లేజర్ వచ్చింది చూడండి. ఇది వేరే ప్యాటర్న్ ఉంది ఇలా,
ఓకే
అది కూడా same colour type, jacket type.
collar type, Collar type. ఇది ఏ ఇయర్ అంటే ఇది సేమ్ 3 ఇయర్స్ నుంచి 9 ఇయర్స్ వరకు వచ్చేస్తుంది మీకు.
9 ఇయర్స్ వరకు ఉంటాయి.
okay
colours కూడా అవైలబుల్ ఉంటాయి.
కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి
ఓకే.
సార్. ఇది చూడండి, సేమ్ అదే, కాకపోతే దీనికి గ్లేజర్ రాలేదు.
వెల్వెట్ కూడా ఉన్నది.
ఎస్, ఇది సేమ్ టైప్ అనమాట, కాకపోతే దీనికి కాలర్ వచ్చింది, దీనికి రాలేదు
ఓకే ఓకే okay okay.
okay okay.
Sir. ఇది చూడండి, ఇది ఫ్రాక్ అన్నమాట, నార్మల్లీ పట్టు ఫ్రాక్ ఇది. ఇలా కింద కూడా వచ్చింది చూడండి ఎంబ్రాయిడింగ్ వర్క్.
వర్క్ ఆరి వర్క్ కదా మ్యామ్, షైనింగ్ థ్రెడ్ ఉంది ఇది.
ఇది అవును, థ్రెడింగ్ వర్క్ ఇది మొత్తం.
Yes yes ma'am.
Next చూపించండి మేడం.
ఇది చూడండి మ్యామ్, ఇది మొత్తం ఇలా థ్రెడింగ్ వర్క్ వచ్చేసి ఇలా వస్తాయి స్టోన్స్.
Yes ma'am. ఓకే, హ్యాండ్ వర్క్ ఇది అంతా కదా, మిరర్స్ మంచి ఉంది, వర్క్ మంచి ఉంది.
ఎస్ మ్యామ్, ఎస్, చాలా రన్నింగ్ ఐటమ్ ఉంది.
ఎంత మేడం దీని ప్రైస్ ఎంత చెప్తారా మేడం?
షూర్ షూర్, దీని ప్రైస్ ఓన్లీ 430 sir.
430.
430 ఉంది దీని ప్రైస్.
430 rupees. Okay.
Great great, చాలా తక్కువ.
చాలా తక్కువ, కానీ క్వాలిటీ కూడా బెస్ట్ క్వాలిటీ సార్ మళ్ళీ. ఇది చూడండి సార్, ఇది ఫ్రాక్ ఉంది చూడండి. అంటే నేను ఫస్ట్ స్టార్టింగ్ చిన్న చూపించిన కదా, దీనిలో పెద్ద అనమాట. 22
Same right.
Okay okay okay
నుంచి 32 sizes. Madam ఇది చూడండి, ఇది ఇలా హ్యాండ్స్ వస్తాయి. ఇది చాలా బాగుంటుంది అనమాట.
okay.
ఇలా పట్టు వర్క్ ఉంటుంది, ఇలా ఫ్లవర్స్.
అప్పర్ వచ్చేసి వెల్వెట్, మొత్తం వెల్వెట్ కప్పు అటు.
అవునవును, వచ్చేసి వెల్వెట్ క్లాత్ అనమాట ఇది
బాడీ వెల్వెట్, కింద పట్టు ప్యాటర్న్ మంచి ఉంది ఇది కూడా సెలెక్షన్.
పట్టు. ఎస్ మేడం, ఇది క్రాప్ టాప్ వచ్చింది చూడండి. కింద మొత్తం థ్రెడింగ్ వర్క్ వచ్చింది ఇలా.
Okay
Pink and yellow colour combination చాలా బాగుంటుంది.
okay.
ఇట్లా వర్క్ వచ్చేసింది మొత్తం స్టోన్స్, చాలా లుక్ వస్తుంది అనమాట.
Yes yes ma'am. Dupatta ఉంటుంది కదా మ్యామ్ ఎవ్రీ ప్యాటర్న్లో?
అవును ఉంటుంది. దీనికి క్రాప్ టాప్ కి దుపట్టా కంపల్సరీ ఉంటుంది. ఇది ఫ్రాక్ చూడండి మ్యామ్, కింద మొత్తం వర్క్ వచ్చింది చూడండి ఇలా.
ఓకే. ఎస్ ఎస్.
ఓకే,
అచ్చా, ఓకే
ఇది ఫ్రాక్ టాప్ అనమాట
దీని ప్రైస్ ఎంత మేడం? కలర్ వైబ్రెంట్ ఉన్నది.
సార్. ఆహా, దీని ప్రైస్ వచ్చేసి only 426 sir, చాలా తక్కువ
Wow, great.
ఓకే.
స్టార్ట్.
మేడం ఇప్పుడు ఏం చూపిస్తున్నారు మేడం మీరు?
మేడం. ఇప్పుడు యాప్ శారీస్ చూడండి. ఇది స్టార్టింగ్ వచ్చేసి 688 రూపీస్ starting.
Okay
Okay, మొత్తం పట్టులో ఉందా మేడం ఇది?
ఎస్ సార్, పట్టులో వర్క్ ఉంటుంది ఇలా మొత్తం.
ఓకే
okay.
ఇలా థ్రెడింగ్ వర్క్ వచ్చేసి మిర్రర్ వచ్చేస్తుంది.
Half sari pattern.
Half sari pattern sir. ఇది కూడా చూడండి, ఇది ఒక మోడల్ ఉంది చూడండి. ఇది వచ్చేసి 3-4 హ్యాండ్స్
ఓకే ఓకే.
Okay.
ఇట్లా థ్రెడింగ్ వర్క్ వచ్చేసింది మొత్తం. దీంట్లో చాలా వెరైటీస్ ఉంది. దీంట్లో మీకు అండ్ ఏమంటారు పట్టులో, పట్టులో పంజాబీ సూట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి సార్.
పంజాబీ సూట్లు.
చూడండి లాంగ్ లెంత్ లో ఇట్లా. ఇది పట్టు వర్క్ ఉంది చూడండి, చుడిదార్ టైప్
ఓకే ఓకే ఓకే. దీని ప్రైస్ ఎంత ఉందా మేడం?
సార్. దీని ప్రైస్ వచ్చేసి 688.
Okay okay okay. మొత్తం ఈ వెరైటీస్ మొత్తం అవే ఉన్నాయా madam?
Yes sir.
Okay
Sir ఇది చూడండి, ఇది ఓన్లీ 688. ఇది పట్టు వర్క్ ఉంది.
మేడం, ఫ్రీ సైజా మేడం ఇది?
ఇది XL, XXL free size available ఉంది సార్ దీంట్లో.
okay, 688 మ్యామ్ దీని price?
Only 688.
Okay okay okay.
All sizes available ఉంటాయి.
Yes ma'am.
Okay. Festival special కదా మ్యామ్ ఇది?
అవును అవును, పట్టు వర్క్ కదా, సో ఇది చాలా స్పెషల్ అన్నమాట. So
okay.
Sir మా దగ్గర ఏంటంటే ఇప్పుడు మీకు ముందుగా ఉంది కదా డిస్క్రిప్షన్లో నెంబర్స్ ఉన్నాయి కదా, సో ఫస్ట్ అది కాంటాక్ట్స్ ఉన్నాయి కదా, దానికి కాల్ చేయండి. మేము మా దగ్గర వీడియో కాల్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. సో వీడియో కాల్లో కూడా చూపించు అనమాట. ఇన్ని వెరైటీస్ ఉన్నాయి కదా సార్, చాలా వెరైటీస్ ఉన్నాయి.
అవునవును.
సో చాలా అంటే డైలీ మావి 2-2 డేస్కి చేంజ్ అవుతూనే ఉంటాయి అనమాట స్టాక్. చాలా కొత్త స్టాక్ వచ్చేస్తే దీంట్లో ఇంకా వెరైటీస్ కూడా వస్తాయి. ఇప్పుడు దసరా ఫెస్టివల్ ఉంది కదా, సో మా దగ్గర డెలివరీ కూడా ఉంది, అంటే ఆన్లైన్ డెలివరీ కూడా ఉంది,
షిప్పింగ్ మొత్తం ఆల్ ఓవర్ ఇండియా చేస్తారా మ్యామ్?
షిప్పింగ్ కూడా ఉంటుంది. సో అంటే మొత్తం ఆల్ ఓవర్ ఇండియా సప్లై ఉంటుంది మాది.
ఆల్ ఓవర్ ఇండియా కూడా షిప్పింగ్ ఉంది. ఓకే ఓకే,
సో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇంకా చాలా వీడియోస్ ఉంటాయి కదా, మీకు తొందరగా వచ్చేస్తాను అనమాట.
అవునవును. ఓకే, వీక్లీ అప్డేట్ చేస్తారా మేడం మీరు?
Sure sure sure.
Okay okay ma'am, thank you madam.
Okay, thank you sir.